ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఇదే. ఇసుక లారీల వెనుక ఉన్నదెవరు? ఇటీవలే ఇసుకపై సీఎం రివ్యూ, అక్రమ రవాణా ఉండద్దనే వార్తలు సీఎం చెప్పిన తర్వాత ఇసుక అక్రమ రవాణా, భద్రాద్రిలో పట్టుబడిన పదిహేడు పదిహేడు లారీలు, లారీలపై సీఎం రేవంత్ రెడ్డి ఫోటోపై అనుమానాలు, సీఎం వద్దన్నాక కూడా అక్రమ రవాణా ఏంటి? ఆయన కాదంటే అవుననే అర్థమా? మంత్రులేనా ఇంకా పెద్దోళ్ళు ఉన్నారా? నా మాటే శాసనం, నా మాటే జీవో. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ సందర్భంలో చెప్పిన మాటలివి. తాను ఒక మాట చెప్తే అది చట్టంగా మారినట్టేనని ఆయన అన్నారు. కానీ ఆయన వద్ద ఆయన వద్దు అనే ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో అక్రమ ఇసుక రవాణా లారీలు యథేచ్ఛగా తిరుగుతున్నాయి. వాటికి పోలీసులు అడ్డుపడ అడ్డుపడకుండా అడ్డుపడితే బెదిరించి విడిపించే బాధ్యతలను మంత్రుల దగ్గర ఉన్న మనుషులే చూసుకుంటున్నారు. నా మాటలే శాసనమన్న వ్యక్తి మాటలను ఆయన మంత్రులే వినడం లేదా? లేకపోతే ఆయన వద్దు అని చెప్పింది బయటి వాళ్లకు మాత్రమేనా అనే చర్చ ప్రజలలో జోరుగా సాగుతుంది. ఏం జరిగింది అంటే, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇటీవల దొరికిన ఒక ఇసుక లారీల తీగ లాగితే డొంక ఎక్కడెక్కడనో కదులుతున్నట్లుగా తెలుస్తుంది. అంతేకాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అవునంటే కాదని, కాదంటే అవునని ప్రస్తుత పరిణామాలను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితం ఫార్మాసిటీ రద్దు అన్నారు. ఆ తర్వాత ఏమైందో కానీ ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. అలాగే ఎయిర్పోర్ట్ రద్దు, మెట్రో రద్దు అన్నారు. ఆ తర్వాత రూటు మార్చారు. ఇలా మొదట రద్దు, తర్వాత వద్దు అని చెప్తే తర్వాత తమకు అనుకూలంగా జరగాల్సిన వ్యవహారాలు జరుగుతాయనే ఉద్దేశం మరొకటో ఏమో తెలియదు. కానీ ఏం జరుగుతున్నది అనేది ఒక్కసారి మనం చూద్దాం. ఏం జరిగింది అంటే, సో మొత్తానికి ఈ ఈ మధ్య చాలా సందర్భాలలో ప్రభుత్వం ఇదే విధంగా వ్యవహరిస్తుంది. తాజాగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దగ్గర ఈ నెల పదమూడున పట్టుబడిన పదిహేడు ఇసుక లారీల తతంగం కూడా ఇలాగే ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే దాని కొద్ది రోజుల ముందే రాష్ట్ర ముఖ్యమంత్రి రెడ్డి ఇసుక పాలసీపై రివ్యూ చేస్తారు. ఇక రాష్ట్రంలో ఉన్న ఇసుక రీచ్లు, వస్తున్న ఆదాయం తదితర అంశాలపై అధికారులతో చర్చించారు. ఇసుక అక్రమ రవాణా ఉండొద్దని చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన వచ్చింది. కానీ కొద్ది రోజులకే భద్రాద్రి దగ్గర పదిహేడు లారీలకు పట్టుబడ్డాయి. వాటి మీద ముఖ్యమంత్రి ఫోటో కూడా ఉంది. ఇక లారీలను పట్టుకున్న సమయంలో ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇద్దరు మంత్రుల పిఏలు స్వయంగా పోలీసు అధికారులకు ఫోన్ చేసి బెదిరించినట్లుగా తెలుస్తుంది. వివాదం పెద్దది కావడంతో నాలుగు రోజుల తర్వాత పిఏలను తాత్కాలికంగా పక్కన పెట్టినట్లుగా సమాచారం. అయితే ఇసుక లారీల వ్యవహారంలో మొదట మంత్రి సీతక్క పేరు బయటకు వచ్చింది. ఆమె పిఏనే స్వయంగా పోలీసులకు ఫోన్ చేసినట్లుగా ప్రచారం జరిగింది. ఈ ఇసుక లారీల వెనుక మంత్రి సీతక్కే ఉన్నారనే చర్చ కూడా జరిగింది. కానీ ఇప్పటి వరకు ఆమె దీనిపై స్పందించలేదు. ఇసుక లారీలతో తనకు సంబంధం లేదని కానీ, తన పిఏ ఎవరికి ఫోన్ చేయలేదని కానీ చెప్పలేదు. సడన్ గా పిఏను తొలగించారు అంటూ ఓ వార్త సోషల్ మీడియాలో చెక్కర్లు కొట్టింది. అటు ఖమ్మం జిల్లాకు చెందిన మంత్రులు కూడా ఇసుక లారీల విషయంపై నోరు మెదపడం లేదు. మంత్రుల మౌనానికి కారణమేంటి? ఇసుక లారీల వ్యవహారానికి మంత్రులు మాట్లాడకపోవడానికి పెద్ద కారణమే ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. దీని వెనకాల పెద్ద వ్యక్తులు ఉన్నారని తెలుస్తుంది. మంత్రులు ఏమాత్రం ఏ మీడియా ముందుకు వచ్చి మాట్లాడినా ఆ తెర వెనుకున్న వ్యక్తుల గుట్టు బయటపడుతుందని భయపడినట్లుగా సమాచారం. లారీలను పోలీసుల నుంచి తప్పించేందుకు తమ పిఏలు రంగంలోకి దింపినా అది అప్పటికే అది మీడియా దృష్టికి వచ్చేసింది. దీంతో ఏమీ చేయలేక పై స్థాయి పోలీసులపై కూడా ఒత్తిడి తీసుకొచ్చినట్టుగా డిపార్ట్మెంట్ వర్గాలు అంటున్నాయి. కానీ పరిస్థితి చేదాటిపోవడంతో అంతా సైలెంట్ అయ్యారని తెలుస్తుంది. చివరికి వ్యవహారం కాస్త చల్లబడ్డాక మంత్రి సీతక్క తన పిఏను తొలగించారని వార్తలు బయటకు వచ్చింది. కానీ నిజంగానే తొలగించారా లేక కేవలం సోషల్ మీడియాలో అలా పోస్టులు పెట్టిస్తున్నారా అనే చర్చ కూడా ఉంది. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చిన తర్వాత కూడా ఏకంగా ఆయన ఫోటోతో ఆ ఏంది ఇసుక తరలిపోవడంతో దీని వెనకాల పెద్ద వ్యవహారం కాదు, పెద్ద మనుషులు కూడా ఎవరో ఉండే ఉంటారని కూడా, అందుకే యథేచ్ఛగా ఇసుక తరలిస్తున్నారనే మాట కూడా వినిపిస్తుంది. అక్రమ రవాణా చేయొద్దని చెప్పింది బయటి వాళ్ళకైనా సొంత పార్టీ వాళ్ళకైనా అని వర్తించదా అంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఒక చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇసుక లారీల వెనక ఉన్నది ఎవరు అనేది ఈ మంత్రులే చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఖమ్మం జిల్లాకు సంబంధించి కానీ పూర్తి స్థాయిలో ఏం జరిగింది, ఎట్లెట్లున్నది అనేది మనం వేచి చూడాల్సిన పరిస్థితి. మరి పిఏల రాజ్యం ఎట్లా వెళ్తుంది, ఏం కథ అనేది కూడా మనం చూసినాం. సో ఏం జరుగుతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సిన.